ఈరోజు ఇక్కడ రాజవర్ధన్ రెడ్డి సార్ గారు మరియు Vijaya Ram సార్ గారు, ఆకుతోట రామారావు గారు, ఇంతమంది పెద్దలు, ఇంకా ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ప్రకృతి ప్రేమికులకందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రకృతిని ఒకప్పుడు రూసో చెప్పాడు, గో బ్యాక్ టు నేచర్ అని. అసలు నేచర్లోనే ఉన్నాం, మళ్ళీ గో బ్యాక్ ఎందుకు అని అనిపించేది చిన్నప్పుడు చదివేటప్పుడు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అంత కెమికల్స్, దగ్గు పొగ, వాతావరణం, వెహికల్స్ పొగ, వీటన్నిటిని చూసి రకరకాల రోగాలకు గురైనప్పుడు నిజంగానే ఏనాడో రూసో చెప్పిండు కదా అని అనిపిస్తుంది. అయితే మనకు విత్తనం యొక్క గొప్పతనం ఏమిటి అనేది గత ప్రోగ్రాంలో చెప్పడం జరిగింది. విత్తనం యొక్క శక్తి ఎట్లాంటిది అనేది ఇది రష్యన్ కథ, లియో టాల్స్టాయ్ అనేటువంటి వ్యక్తి రచించాడు. తరతరానికి మధ్యలో ఈ రోగాలు నొప్పులు ఎందుకు వస్తున్నాయి అంటే తిండి వల్లనే. తిండి గలితే కండగలదని గురజాడ ఎప్పుడు అన్నారు. అంతకుముందే పూర్వకాలం నుంచి మనం విత్తనాలను పండిస్తున్నాం, ఆ పంటను తింటున్నాం, దానివల్లనే మనం దృఢంగా బలిష్టంగా ఆజానుబాహులుగా ఉన్నారు. ఇప్పుడంతా పొట్టి పొట్టిగా రకరకాలుగా ఉన్నారు, ఆజానుబాహులుగా ఉండడం లేదు, ఉన్నా కూడా సత్తువ లేదు. గడియకోసారి రోగాలు రావడం, గ్లూకోజ్ ఎక్కించుకోవడం, రకరకాల హాస్పిటల్స్కి వెళ్ళడం, మనం తిన్న తిండి మన శరీరానికి సరిపోకపోవడం. అంటే ఏం తింటున్నామంటే తింటున్నాం కానీ ఏం తింటున్నాము, పోషకాలు లేనటువంటి ఆహారం తింటున్నాం. అయితే ఒక మహానుభావుడు చెప్పాడు, తక్కెడు బంగారం ఉన్నా కూడా తలలో ఉన్నటువంటి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని తింటేనే మనం బలంగా ఉంటాం. లేకపోతే మెడకో బెల్టు, కుక్క బెల్టు, నడుముకో బెల్టు, బంగారం అంతా లాకర్లలో, మనమేమో వాకర్ల మీద నడుస్తూ మోకాళ్ళ నొప్పులని రకరకాల రోగాల బారిన పడాల్సి వస్తుంది. అయితే విత్తనం ఏంటంటే, ఒకరోజు ఒక పిల్లలంతా కలిసి ఒక కోట గోడలో ఆడుకోవడానికి వెళ్తారు. ఆ కోట గోడలో ఆడుకుంటుంటే వాళ్ళకు కోడిగుడ్డంత పరిమాణంలో ఉన్నటువంటి ఒక వస్తువు దొరుకుతుంది. దొరికితే దాన్ని తీసుకొచ్చి ఇది ఒక అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది అని అందరికీ చూపిస్తుంటారు. అందరికీ చూపిస్తుంటే అరే ఇది ఏంటిదిరా అని చెప్పి దాన్ని వెనకటికే ఏం దొరికినా కూడా ఎక్కడికి వెళ్తుంది, రాజుగారి దగ్గరికి వెళ్తుంది. విచిత్రమైన వస్తువు. అట్లా రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత దాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి రాజాస్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పరీక్ష పెట్టాడు. దీన్ని ఏమిటో, ఇది దీని అంతు ఏమిటో కనుక్కొని రావాలి, మీరేం చేస్తారో వారం సమయం ఇస్తున్నాను, దీని సంగతి ఏంటో చూడండి అని వాళ్ళకు సవాల్ విసురుతాడు. అందులో ఒక వ్యక్తి లేచి ఏం చెప్తాడంటే, స్వామి ఇదేదో గుండ్రంగా ఉంది కానీ దీని మధ్యలో ఏదో సన్న గీత ఉంది, కాబట్టి దీని గురించి మనకెవరికి తెలియదు, తెలిస్తే కనుక రైతులకే తెలియాలి కానీ మనకెవ్వరికి తెలియదు అని చెప్తాడు. తెలిస్తే కనుక రైతులకే తెలియాలి కానీ మనకెవరికి తెలియదు అని చెప్తాడు. అయితే రాజ్యంలోకి వెళ్ళ పండు ముసలున్నటువంటి రైతుని తీసుకొని రండి అంటాడు. అట్లా రాజ్యంలో అంతా వెతికి వెతికి ఒక పండు ముసలి రైతుని తీసుకొని వస్తాడు. ఆ ముసలి రైతు కుంటుకుంటూ కుంటుకుంటూ ఇట్లా చూసుకుంటూ ఇట్లా చూసుకుంటూ, నోట్లో పళ్ళు లేవు, కంటి చూపు లేదు, నడక సరిగ్గా లేదు, అట్లా దగ్గరికి వచ్చారు. ఆ విత్తనాన్ని అటేసి ఇటేసి తిప్పి చూసిండు, మలిపి చూసిండు, చెవులో ఊపి చూసిండు, బ్రహ్మ చెవుడు ఆయనకు. వీళ్ళు అడిగే కొద్దీ, తాత నీ వస్తువు ఎప్పుడైనా చూసావా, ఎప్పుడైనా పండించావా, ఏంటిది ఇది ఇంతకు సంగతి అని అడుగుతుంటే ఆయన ఆ ఆ అనడమే తప్ప ఆయనకు వినపడడం లేదు. ఏదో రకంగా ఆయనకు సైగ చేయడం వల్ల అర్థమైంది. అర్థమైన తర్వాత దీని గురించి నాకు తెలియదు కానీ తెలిస్తే తెలిస్తే మా నాయనకు తెలిసి ఉండొచ్చు అంటాడు ఈ పండు ముసలాయన. మీ నాయన ఉన్నాడా అంటారు. అంటే ఉన్నారంటే ఏడున్నాడంటే పలానా చోటు ఉన్నాడంటే ఆ నాయనను పట్టుకొస్తారు. ఆ నాయన ఈయననేమో ఈ ముసలాయననేమో రెండు చేతుల కింద కర్రలు, రెండు కాళ్ళు కుంటి, బ్రహ్మ చెవుడు, రకరకాల సమస్యలతో ఉన్నాడు. ఆ వచ్చే తండ్రి ఎట్లా వస్తాడంటే ఒక్కటే ఒక కట్టె పట్టుకొని కొంచెం గట్టిగా నడుస్తూ, కొంచెం పండ్లున్నాయి, కొంచెం కంటి చూపు ఉంది, కొంచెం చెవులు వినపడుతున్నాయి. దాన్ని అటేసి ఇటేసి తిప్పి దాన్ని చూసి చూసి ఏం చేస్తాడంటే, నాకు దీని గురించి తెలియదు కానీ మా నాయన నేను చిన్నగా ఉన్నప్పుడు అంటుండేది ఇట్లాంటి విత్తనాలు ఉండేవని మా నాయనకు తెలిసి ఉండొచ్చు అంటాడు. ఈ ముసలాయననే ముసలాయన అంటే ఈ ముసలాయనకో తండ్రి, ఆ ముసలాయనకో తండ్రి. ఏంటి మీ నాయన బతుకున్నాడా అంటే అవును బాబు ఉన్నాడంటే ఈ ముసలాయన అందరు నిన్నే ఉంచుతారు. మళ్ళీ పోయి ఆ ముసలాయనని తీసుకొని వస్తారు. ఆ ముసలాయన చకచక యంగ్ స్టార్ లాగా నడుచుకుంటూ వస్తాడు. ఏ చేతుల కట్టలేదు, నోట్లో 32 పళ్ళు ఉన్నాయి, దవడ పండ్లు గట్టిగా ఉన్నాయి, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, చెవులు బాగా వినిపిస్తున్నాయి. రాజుగారితో రాగానే చేతులు వేసుకుంటాడు. వేసుకొని దాన్ని అటు ఇటు తిప్పేసి, అబ్బో ఎన్నాళ్ళయింది బాబు ఇలాంటి గింజ చూసి, నాకు ఈ గింజను చూస్తే ప్రాణం లేచొస్తుంది, నా పూర్వకాలం నా చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయి, నేను వ్యవసాయం చేసిన రోజులు గుర్తొస్తున్నాయి, ఇట్లాంటి విత్తనాన్ని చూసి ఎన్నాళ్ళయింది బాబు అని చెప్పి దాన్ని కట్టుమని కొరుకుతాడు దవడపళ్ళతోని. చకచకా నవిలేస్తాడు, పిండి పిండి అయిపోతుంది. సరిగ్గా ఇది ఆ గింజే బాబు, ఆ రోజుల్లో మేము పండించే రోజుల్లో గోధుమ గింజ గింత ఉండేది, కోడిగుడ్డంత ఉండేది గోధుమ గింజ. ఇప్పుడు ఏమైందంటే ఇంత సన్నగా అయిపోయింది. అంటే ఎందుకు తాత మరి ఇట్లా జరుగుతుంది అని అడుగుతాడు. తాత చెప్తాడు కదా, ప్రభు ఆ రోజుల్లో ప్రకృతి భగవంతుడు ప్రసాదించినటువంటి ప్రకృతిలో ఎవరికి చేతనైనంత వాళ్ళని దున్నుకునే వాళ్ళం, ఎవరికి చేతనైనంత పంట వాళ్ళని పండించుకునే వాళ్ళం, తిని అరిగించుకునే వాళ్ళం. ఇప్పుడా ఎంతసేపటికి మనిషికి తిండి ఆకలి కంటే పక్కోని కబ్జా చేద్దామన్న ఆకలి ఎక్కువైంది. కాబట్టి వానికి అరగడం లేదు, తిన్న తిండిలో పోషకాలు లేవు, వాడికి ఎప్పుడు వాని మీద ధ్యాస కంటే పక్కోని మీదే ధ్యాస ఎక్కువైంది. కలియుగం బాబు ధర్మము ఒంటి పాదం మీద కుంటుతుంది కాబట్టి ఈ రకరకాల రోగాలు ఇట్లాంటి ప్రాణాల మీదకి వచ్చేటువంటి ప్రాణాంతకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఈ రోజులు ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నాను. నేను చూస్తే నాకు 32 పళ్ళు ఉన్నాయి, నా కొడుకు కనీసం 16 ఉన్నాయి, నా మనవడికి నోట్లో ఒక్క పన్ను కూడా లేదు, నాకు కళ్ళు మంచిగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, నా మనవడికి పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పాడు. అట్లా 3 తరాలకు ఇంత అంతరం ఉండడానికి కారణం ఏమిటి అంటే విత్తనమే. మనం పండించేటువంటి తిండి తినేటువంటి విత్తనం వల్లనే మనకు సత్తువ ఉంది అనేది ఆ కథ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనకు గోమాత ఎంత ముఖ్యమంటే గోమాత భూమాత చాలా ముఖ్యం. శివాలయంలో ఎద్దు జెండా ఎగురుతుంది, వైష్ణవాలయంలో గోమాత జెండా ఎగురుతుంది. అంటే శివుడు కేశవుడు ఎట్లాగో ఎద్దు గోవు అట్లాగే దున్నడానికి ఎద్దు కావాలి, ఎరువు కోసం, పాల కోసం, పాడి పంట కోసం ఆవు కావాలి. కాబట్టి రెండు ముఖ్యమైనవి, రెండు కళ్ళ లాంటివి. కాబట్టి నాకు ఈ సమయం ఇచ్చినటువంటి గురువు గారికి అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.